రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఏదైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇటు రైతు రుణమాఫీ చేయక అటు రైతు భరోసా పంపిణీ కాక రైతులు ఆందోళన చెందుతుంటే ఒక పక్క హైడ్రో విషయంతో అయితే మనకైతే నిర్మిత బంధ ఏవైతే బంగ్లాలు అయితే కట్టిరో దానిపైన అయితే ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. సో ఏదైతే రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా గురించి ఎటువంటి అప్డేట్స్ అనేది మనకు న్యూస్లోనైతే ఈరోజు అయితే రావడం లేదు. సో మొత్తం మనకైతే హైడ్రా పేరుతో అనేది రాష్ట్ర ప్రభుత్వం అందరినీ తన వైపు తిప్పుకుందని ప్రతిపక్ష నేతలు అనేది వారిపైన మన రాష్ట్ర ప్రభుత్వం పైన రైతులకు అన్యాయం చేయకుండా న్యాయం చేయాలన్న దానిపై న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుండి రైతన్నలకు రావాల్సిన రైతు రుణమాఫీ డబ్బులు మరియు రైతు రుణమాఫీకి సంబంధించిన రుణమాఫీ కాని డబ్బులు, సో మరియు రైతు భరోసా డబ్బులు అనేది మనకైతే రైతన్నలకి రావాలి కాబట్టి సో దీనిపైన ప్రభుత్వం అయితే ఎటువంటి నిర్ణయం అనేది తీసుకుందో సో మనకైతే న్యూస్లోనైతే ఎటువంటి నిర్ణయం అయితే రావడం అయితే జరిగిందో. సో అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి 7,500 రూపాయలు, సో రెండు విడతల్లో కలుపుకొని మొత్తం 15,000 రూపాయలు అనేది రైతన్నలకి జమ చేస్తామన్న దానిపై కూడా న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో రెండు విడతలు 7,500 రూపాయలు జమ చేస్తారా లేదా మొత్తంగా కలుపుకొని ఒకేసారి 15,000 రూపాయలు అనేది రైతు భరోసా కింద ఈ డబ్బులు అనేది మనకి రైతన్నులకు పెట్టుబడుల సాయం కింద ఇస్తారా అన్న దానిపై చాలామంది రైతులు అనేది చాలా వరకు ఇప్పటివరకు చాలా ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. సో అలాగే రైతులందరూ బీద కన్ను మనకైతే చాలామంది రైతులు అనేది ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. సో అలాంటివి మనకైతే న్యూస్ పేపర్లో చూపించడం లేదు. కానీ ఏదైతే ప్రభుత్వం మొన్నటి నుంచి హైడ్రా పేరుతో తన వైపు తిప్పుకున్న మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రైతు రుణమాఫీ రైతు భరోసా గురించి పేర్లు అనేది ఎత్తలేకపోవడంతో ప్రతిపక్ష నేతలు మన రాష్ట్ర ప్రభుత్వం పైన రైతు రుణమాఫీ ఏదైతే దాన్ని అల్లగట్టే సమయంలో ఈ హైడ్రా పేరుతో ప్రభుత్వం ఒక గేమ్ ఆడుతుందని అయితే ప్రతిపక్షాల నేతలు అనేది మనకైతే చెప్పుతుండడంతో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఏదైతే రైతు భరోసా రైతు రుణమాఫీ పైన కీలక అప్డేట్స్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఈరోజు దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది రైతు భరోసా డబ్బులు అనేది 15,000 రూపాయలు మరియు ఏదైతే రైతు రుణమాఫీ రెండు విడతల్లో రుణమాఫీ కాని వారికి సంబంధించిన కీలక అప్డేట్స్ అనేది మీ ముందుకు ఈ వార్తతోనైతే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఈ వీడియోనైతే చివరి దాకానైతే చూడండి. సో ఖచ్చితంగా చివరి దాకా చూస్తేనైతే ప్రతిది అనేది అప్డేట్ అనేది మీకైతే అర్థమవుతుంది. సో ఇలాంటి అప్డేట్స్ అనేది మేము ఖచ్చితంగా పొందాలి, ఖచ్చితంగా మాకు ఇటువంటి అప్డేట్స్ కావాలన్నవారు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది ముందు ముందుగా చాలా వరకు అయితే అందిస్తారు. సో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్లయితే మీకు అయితే ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలోనైతే వస్తుంది. సో వీడియోని అయితే చిన్న లైక్ వేసుకొని మనమైతే వీడియోని అయితే ప్రారంభిద్దాం. సో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే గందరగోళం అయితే సృష్టిన మనకైతే తెలుస్తుంది. ఏదైతే రైతు రుణమాఫీ కాక రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద ఇప్పటివరకు ఒక్క రూపాయి రైతన్నలకు జరగగా అలాగే కాకపోవడంతో రైతు రుణమాఫీ కూడా సగం సగం చేయడం ద్వారా రైతు సంఘాలు అనేది మనకైతే కొట్లాటలోకి దిగడం అయితే జరిగింది. సో చాలా ఊర్లలో చాలా చాలా డిస్టిక్లు చాలా మండలాలు కొట్లాటలతో మనకైతే ధర్నాలతో రైతు సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో అలాగే మనకైతే ఇక్కడ చూసినట్టయితే షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేయాలన్న దానిపై మనకైతే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకైతే ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం అయితే ఏదైతే మనకైతే ప్రతిపక్ష నేతలు మాట్లాడుతూ సీఎం మనకైతే మాజీ ముఖ్యమంత్రి ఏదైతే మనకైతే హరీష్ రావు గారు మాట్లాడుతూ సిద్దిపేట ఎమ్మెల్యే రైతుని ముంచిన గజ దొంగ రేవంత్ అనేది ఇక్కడ రావటం జరిగింది. సో అలాగే రుణమాఫీ 100% ఏ ఊర్లో అయిందో రాహుల్ గాంధీ వచ్చి చూపించాలి, మంత్రులే మాఫీ పూర్తి కాలేదంటున్నారు. సో అలాగే కొండారెడ్డిపల్లిలో అయినా అయిందా, రేవంత్ రెడ్డిది చిట్చాట్ కాదు చిట్చాట్ ఫోర్త్ సిటీ పేరుతో సీఎం బంధువులు దందా, హైడ్రా పేరుతో ప్రతిపక్షాలే టార్గెట్, మీడియా ఇష్టగోష్ఠితో హరీష్ రావు. సో ఇక్కడ చూసినట్టయితే హైదరాబాద్ 29 మనకైతే 30 రూపాయలు 50 లక్షలు ఇస్తూ దొరికిన దొంగ రేవంత్ రెడ్డి రైతులను మోసం చేసిన గజ దొంగ అని దేవుళ్ళ రైతులను మోసం చేసిన చరిత్ర బ్లాక్మెయిల్లకు బడా బాబు మనకైతే ఇక్కడ రూపాయలు 50,000 లక్షలతో పట్టుబడి దొంగ అయితే అంటే హరీష్ రావు మన ప్రతిపక్ష నేతనైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. హైడ్రా పేరుతో రైతు రుణమాఫీ రైతు భరోసా పేరుని మూపియాలనేది డిమాండ్ చేస్తున్నట్టయితే అక్కడ చూపిస్తున్నట్టు తెలుస్తుంది. సో అలాగే ఇక్కడ చూసినట్టయితే రుణమాఫీపై రైతన్న కన్నెర్ర, షరతులు లేకుండా మాఫీ చేయాలని డిమాండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అయితే చెప్పవచ్చు. సో మనకైతే ఇక్కడ చూసినట్టయితే నమస్తే తెలంగాణ న్యూస్ నెట్వర్క్ మనకైతే నిన్న న్యూస్ అనేది ఇదైతే 29 నాడు ఈరోజు వచ్చి రావడం అయితే జరిగింది. సో అర్హతలున్న రుణమాఫీ కాని రైతులు గర్జించారు. రేవంత్ రెడ్డి సర్కారు తీరును నిరసిస్తూ గురువారం జగిత్యాల, పెద్దపల్లి, కామారెడ్డి ఇటువంటి జిల్లాల్లో ధర్నాలు చేపట్టడం అయితే జరిగిందంట. సో కాగా జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని నిర్వహించిన అఖిలపక్ష మహాధర్నాల మెట్టుపల్లి, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం ఇటువంటి మండలాలకు చెందిన వందలాది మంది రైతులు పాల్గొన్నారు. మొదట మెట్టుపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డు నుంచి ర్యాలీగా 13వ జాతీయ రహదారి మీదికి పాత బస్టాండ్ వద్దకు చేరుకున్నారు. శాస్త్ర చెక్కు వద్ద రహదారిపై బైఠాయించి తమ నిరసనలు తెలిపారు. నినాదాలతో హోరెత్తించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందంటూ మనకైతే మండిపడ్డారు. సుమారు గంటన్నర పాటు రైతుల మహాధర్నా చేపట్టగా ట్రాఫిక్ స్తంభించింది. సమాచారం అందుకున్న ఆర్డీఓ శ్రీనివాస్, డిఎస్సి ఉపమహేశ్వరరావు రైతుల వద్దకు వచ్చి వినతి పత్రం తీసుకున్నారు. అనంతరం ఆర్డీఓ మాట్లాడుతూ రైతుల డిమాండ్ మేరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అయితే హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించారు. కాగా ఇదే జిల్లాలోని మేడిపల్లిలోని రైతులు ధర్నాకు దిగారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద మంత్రులు నిరసన అయితే తెలపడం అయితే జరిగిందంట. సో సర్వర్ డౌన్ కావడంతో రైతులు గంటల పాటు తరబడి వేచి ఉండాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డి గ్రామంలో రైతులు ఆందోళనకైతే దిగారని చెప్పవచ్చు. సో అలాగే ఇంకో మనకైతే చూసినట్టయితే షరతులు లేకుండా రుణమాఫీ చేయాలనేది సిపిఎం అనేది ఇక్కడ కోరడం అయితే జరిగింది. సో ఆగస్టు ఎలాంటి షరతులు లేకుండా మనకైతే 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వం సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టడం అయితే జరిగింది. సో ఆయా జిల్లాలోని కలెక్టరేట్లు మండల కార్యంలో ఎదుట ధర్నాలు చేపట్టి అధికారులకు వినతి పత్రాలు సమర్పించాలని అయితే సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట ధర్నాను అయితే చేపట్టడం అయితే జరిగిందని సార్. సో డిఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. జనగామ జిల్లా బచ్చన్నపేట తహసీల్దార్ కార్యంలో ఎదుట బైఠాయించారు. నల్గొండ కలెక్టరేట్ భువనగిరి ఆర్డీఓ కార్యాలయంలో మనకైతే ఇటువంటి ధర్నాలు అయితే అవుతున్నప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రైతు భరోసా, రైతు రుణమాఫీకి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ అనేది మనకైతే ఇవ్వకుండా హైడ్రా పేరుతో మోసాలు చేస్తున్నా అనేది ప్రతిపక్ష నేతలు అయితే కొట్లాటలు దిగడం అయితే జరిగింది. సో వారైతే మాటలకు ఇస్తూ అయితే జరిగింది. సో అలాగే రుణమాఫీకి సంబంధించిన చాలా వరకు అయితే మండలాలు, జిల్లాలో తిరిగి గ్రామాల వారీగా కుటుంబ సభ్యుల వివరాలు అనేది నిర్ధారించడం అయితే జరిగిందంట. సో వివరాలు నమోదు చేస్తారైతే అనంతరం వారికి రుణమాఫీ చేయనున్నారు. సో ఇప్పటివరకు 1 లక్ష మంది ఆధార్ వివరాలను సేకరించడం అయితే జరిగిందంట. సో అలాగే ఎవరైతే వివరాలు సేకరించారో సో ఆ వివరాలు అనేది ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మనకైతే ఎవరి రైతు రుణమాఫీ ఆగిపోయిందో సో అటువంటి కారణాలు ఎవరైతే ఉంటే రైతుల వివరాల సవరణ స్పీడ్ చేయాలనేది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో మనకైతే అధికారులు అన్ని జిల్లాల వారీగా తిరిగి రైతుల దగ్గర ఇంటింటికి రైతులు సేకరణ చేసుకుని రైతు రుణమాఫీ కాని వారికి, అర్హులై ఉన్న వారికి మనకి రైతు రుణమాఫీ జరిపించాలని వారి డేటా అనేది యాప్లో సేకరించి మనకు రానున్న 2 రోజులలో ఈ రైతు రుణమాఫీ పూర్తి కాగా, సర్వే పూర్తి కాగా ఈ రైతు రుణమాఫీ 2 లక్షల షరతులు లేకుండా రుణమాఫీ అందించాలనే ప్రయోజనంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందని అయితే పిలుపునిప్పించుకోవచ్చు. సో అలాగే రైతు భరోసా గురించి మాట్లాడితే సో దీనిపైన కూడా మనకి రానున్న 2 రోజులలో మరియు రానున్న సెప్టెంబర్ 5వ తారీఖు లోపు రైతు భరోసా మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం మా మంత్రులు అందరూ కలిపి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి సీతక్క మరియు ఇతర మనకి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లో మనకైతే సెప్టెంబర్ 5వ తారీఖు వరకు మాట్లాడుతూ ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను అనేది ఏ విధంగా పంచాలి మరియు ఎకరానికి మనకైతే ఎన్ని ఎకరాల వారికి జమ చేయాలి, ఫైనల్ డిసిషన్ తీసుకొని మనకి మొదటి విడతలో 7500 లేకపోతే మొత్తంగా అన్ని విడతలు కలుపుకొని రెండు విడతలు కలుపుకొని ఒకటేసారిగా రైతన్నలకి పెట్టుబడుల సాయం కింద న్యాయం చేకూరేలాగా మొత్తంగా ఒకటేసారి 15,000 రూపాయలు అయినా ఇచ్చేదానిపై ప్రభుత్వం అయితే అక్కడ నిర్ణయాలు ఆ మంత్రుల దగ్గర తీసుకొని వారి నిర్ణయం చేర్చిన తర్వాత ఆ రైతు భరోసా పేరు మీద కూడా డేట్ అనేది ఫిక్స్ చేయడానికైతే ప్రభుత్వం అయితే వేచి చూస్తుంది. సో రైతు భరోసా కూడా డబ్బులు అనేది మనకు రానున్న 3-4 రోజులలో దీనిపైన కూడా స్పష్టత రానుందైతే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.